Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from Psalm 63:6 in English Bible. In Telugu Bible it is in Psalm 63:4.
ఈరోజు మన ధ్యానం కొరకు 63వ కీర్తన తెలుగులో 4వ వచనంలో ఉంది, ఇంగ్లీష్లో 6వ వచనంలో ఉంది.
Even the verses are different.
వచనాలు కూడా వేరువేరుగా ఉన్నాయి.
But I am following the English calendar.
అయితే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగానే ఇప్పుడు మనం వెళ్తున్నాం.
So I am reading that verse.
ఆ వచనాన్ని చదువుతున్నాను.
I remember thee upon my bed and meditate on thee in the night watches.
నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు.
So this verse is a part of larger passage that is traditionally attributed to David.
ఈ వచనము దావీదు రాసినటువంటి ఒక పొడవాటి కీర్తనలోని ఒక భాగంగా మనం చూడొచ్చు.
We all know David was a king of Israel and a renowned figure in the Bible.
మనకు తెలుసు దావీదు ఇశ్రాయేల్ మీద రాజు, బైబిల్ గ్రంథం అంతట్లో కూడా ఆయన ఒక గుర్తింపదగిన వ్యక్తి. ఆయన
And also the book of Psalms is a collection of poetic songs and prayers.
కీర్తనల యొక్క గ్రంథం అంతా కూడా పద్య రూపంలో ఉన్నటువంటి పాటలు, కీర్తనలు, ప్రార్థనల యొక్క సమలు.
And these Psalms are filled with a wide range of human experiences.
మరి ఈ కీర్తనల అంతట్లో కూడా మానవుని యొక్క అనుభవాలను మనం ఎక్కువగా చూడొచ్చు.
Oh, including praise, thanksgiving,
కృతజ్ఞత, స్తుతి,
laments are there, petitions are there.
విలాపములున్నాయి, మనవులున్నాయి.
So in this verse, the psalmist is expressing deep longing and affection for God.
ఈ వచనంలో కీర్తనకారుడు దేవుని కొరకైనటువంటి ఎంతో ప్రగాఢమైనటువంటి ఒక వాంఛని, ఆశని వ్యక్తపరుస్తున్నాడు.
What he is telling?
ఏమని చెప్తున్నాడు ఆయన?
Yeah, even in the quiet moments of night, when he is alone with his thoughts,
రాత్రి వేళలో మౌనంగా ఉన్నటువంటి సమయాల్లో కూడా ఆయన ఒంటరిగా ఆలోచన చేస్తున్నప్పుడు
he is continually drawn to meditate on the person and character of God.
ఆ దేవుని యొక్క ఆ వ్యక్తిత్వము, ఆయన యొక్క ఆ లక్షణాలని ధ్యానం చేయాలని ఆశపడుతున్నాడు.
This verse reflects the theme of intimacy and communion with God,
ఈ వచనం దేవునితో సన్నిహితమైనటువంటి సంభాషణ చేసేదానికి కూడా సూచిస్తా ఉంది.
emphasizing the idea that the psalmist's relationship with God is not confined to specific times and places.
కీర్తనకారుడికి దేవునితో ఉన్నటువంటి ఆ సంబంధం విషయంలో అది ఫలానా సమయము, ఫలానా ప్రాంతానికే సంబంధించింది కాదు.
The relation permeates every aspect of his life.
చూడండి, ఆ సంబంధాన్ని తన జీవితంలో ప్రతి కోణంలో కూడా, ప్రతి విషయంలోనూ మనం చూడొచ్చు.
The context of this verse is important for understanding its deeper meaning.
ఈ వచనం యొక్క సందర్భం అనేది మనకు చాలా అవసరం, దీన్ని లోతుగా దీన్ని అర్థం చేసుకోవాలంటే.
If you read the earlier verses, the psalmist describes his thirst for God.
అంతకు పూర్వం ఉన్న వచనాలను చదివితే కీర్తనకారుడు దేవుని ఎడల తనకున్నటువంటి దాహన గురించి వ్యక్తపరుస్తున్నాడు.
And he is longing to experience God's presence.
దేవుని యొక్క సన్నిధిని చూడాలనేటువంటి ఆశ వ్యక్తపరుస్తున్నాడు.
He uses vivid imagery to convey his deep spiritual hunger.
తన లోతైన ఆత్మ సంబంధమైనటువంటి ఆ ఆకలిని వ్యక్తపరచడానికి కొన్ని మరొక పోలికల్లో చెప్తా ఉన్నాడు ఆయన.
He is comparing his yearning for God to a parched and a dry land where there is no water.
దేవుని కొరకై తను ఆశపడుతున్నటువంటి ఆ సందర్భాన్ని ఆయన ఒక లేడి నీళ్లు లేకుండా ఉన్నటువంటి ఆ ఒక దప్పిక ఉన్నటువంటి ఆ ప్రదేశంతో పోలుస్తున్నాడు.
A dry land.
ఆ ఎండిపోయిన ఎడారి యొక్క ప్రాంతంతో పోలుస్తున్నాడు.
The psalmist's desperation for God's presence is palpable and he is declaring it. You see, he is so thirsty.
కీర్తనకారుడు దావీదు దేవుని ఎడల తనకున్నటువంటి ఆ వాంఛ, ఆ దప్పిక ఎంత దప్పిక కొని ఉన్నాడో ఇక్కడ చెప్తున్నాడు.
Verse 1 says, My soul thirsteth for thee, my flesh longeth for thee in a dry and thirsty land where no water is.
మొదటి వచనంలో అంటాడు, నీళ్లు లేకయుండి ఉన్న ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలన శరీరం కృషించుచున్నది.
The imagery of thirst and longing sets the stage for the sentiment expressed in the present verse.
చూడండి, ఇక్కడ దప్పికగొని ఉన్న దేవుని కొరకై ఆశపడుతున్నటువంటి ఒక దృశ్యం, ఒక ఊహ చిత్రంగా తర్వాత వచనాల్లో మనం చూడొచ్చు.
Because I am so thirsty, I am unwavering in my commitment to remember and meditate God even in the solitude of the night.
నేను ఇంతగా దప్పికొని ఉన్నాను కాబట్టి ఆ రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు కూడా దేవుని ధ్యానించేటువంటి విషయంలో నేను ఏ చంచలత్వం లేదు అని చెప్తున్నాడు ఆయన.
The night watches, actually, there were periods of time in the ancient society.
రాత్రి జాములు అనేవి ఆ పురాతన కాలంలో వాళ్ళు దాన్ని ఒక సమయాలు అట్లా వాళ్ళు విభజించుకునేవారు.
So they were expecting some threats during night.
రాత్రి వేళలో ఏదైనా ఒక అపాయం వస్తుందని అనుకుంటుండేవారు.
That's why they were maintaining some watchful guards.
అందుకనే వాళ్ళు కొంతమంది ఆ కావలి వారిని పెట్టుకునేవారు.
And in this context, the psalmist's reference to meditating on God during the night watches suggests a deep sense of vigilance and dedication to his spiritual life.
ఈ సందర్భంలో రాత్రి జాములు యందు నేను ధ్యానించున్నాననే దాన్ని దావీదు తన యొక్క ఆంతర్యంలో లోతైనటువంటి ఒక భావన, దేవుని గురించినటువంటి ధ్యానం గురించి వ్యక్తపరుస్తున్నాడు.
I am so vigilant.
నేను ఎంతో మెలకువగా ఉన్నానంట.
I dedicated myself to the spiritual life.
ఆత్మ సంబంధ జీవితం కొరకే నన్ను నేను ప్రతిష్ఠించుకొని ఉన్నాను.
So symbolically, the act of remembering and meditating on God in the night watches represents a deliberate and intentional pursuit of God's presence and truth.
మీరు సాదృశ్య రూపంగా దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క మాటల్ని ఆయన తలంచుకుంటూ రాత్రి వేళ ఆయన ధ్యానం చేస్తున్నా అనే దానికి ఆయన ఎడతెగక దేవుని వెతుకుతా ఉన్నాడు, ఆయన వాంఛిస్తున్నాడు అనేది మన జ్ఞాపకం చేస్తుంది.
I want your presence and your truth.
నీ సన్నిధి, నీ సత్యం నాకు కావాలి అని వెతుకుతా ఉన్నాడు.
It speaks to the idea of seeking God even in the midst of darkness and uncertainty.
కాబట్టి చీకటి, అనిశ్చితమైనటువంటి ఆ పరిస్థితుల్లో కూడా దేవుని వెతుకుతున్నాడు అనేది మాట్లాడుతా ఉంది.
And he wants to find solace and comfort in the knowledge of God's unchanging character.
కాబట్టి దేవుని యొక్క మార్పు చెందినటువంటి ఆ యొక్క గుణాలు, ఆ వ్యక్తిత్వాలని ఆయన తెలుసుకోవడానికి ఆయన ఆశపడుతున్నాడు.
Yeah, the night can often be associated with fear,
రాత్రి అనేది ఎక్కువగా భయములు దాంట్లో ఉన్నట్టుగా మనం చూస్తాం, ఒంటరితనం, ఆత్మ సంబంధమైన పోరాటం.
loneliness, spiritual struggle. Yet the psalmist resolved to remember and meditate on God during this time speaks of the transformative power of faith and devotion.
అయినను కీర్తనకారుడు ఇలాంటి సమయాల్లో మరి దేవుని పైననే ఆధారపడాలని, ఈ మార్పు చెందినటువంటి భక్తి గలటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని కోరుతున్నాడు.
So even in the time of fear and loneliness,
భయము, భయపడుతూ ఒంటరితనంలో ఉన్న సమయాల్లో కూడా
he wants to remember God and meditate on God.
దేవుణ్ణి జ్ఞాపకం చేస్తూ దేవుని ధ్యానించాలని కోరుతున్నాడు.
Throughout the Bible, the theme of seeking God's presence in times of trial and tribulation is a recurring motif.
Bible అంతట్లో కూడా
That is, everywhere we can see.
కష్టాల్లో, శ్రమల్లో దేవుని కొరకు ఆశపడాలి, దేవుని వెతుకుట అనేది అనేక పర్యాలు మరి బైబిల్లో కనబడుతుంది.
The book of Psalms in particular,
ప్రత్యేకంగా కీర్తన గ్రంథంలో చూస్తాం.
it is replete with verses that express that psalmist's deep yearning for God's deliverance and guidance,
కీర్తనకారుడు దేవుని యొక్క విడుదల, దేవుని యొక్క నడిపింపు కొరకు ఎంతో ప్రగాఢమైనటువంటి వాంఛ కలిగి ఉన్నట్టుగా కీర్తనలు వస్తాం.
even in the midst of adversity.
ఎంతో మరి ఆ శత్రువులు, విరోధులు ఉన్న ఆ పరిస్థితుల్లో కూడా
So this verse exemplifies this theme of emphasizing the speaker's resolute commitment to seeking and meditating on God regardless the circumstances.
ఈ వచనం పరిస్థితి ఎట్లా ఉన్నా కానీ దేవుని వెతికి దేవుని ధ్యానించాలన్నటువంటి ఒక తీర్మానం చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
Yeah, it expresses his profound and intimate expression regarding the devotion to God.
దేవుని ఎడలతో ధ్యానము, భక్తి కలిగిన జీవితాన్ని గురించి ఆయన ఒక వ్యక్తీకరణగా మనం చూస్తున్నాం.
The theme of this verse is thirsting for God's presence,
ఈ వచనం యొక్క అంశం మనం చూస్తున్నాము, వ్యక్తి దేవుని కొరకై దప్పిగొని ఉండుట.
seeking Him in times of solitude and darkness,
కాబట్టి చీకటి పరిస్థితుల్లో, ఒంటరి పరిస్థితుల్లో దేవుని వెతుకుట,
and finding solace and comfort by meditating the Word of God.
దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా ఆయన ఎంతో నిమ్మలమవుతున్న ఆదరించబడతా ఉన్నాడు.
With all these things, he wants to maintain the intimacy with God even in dark days.
వీటన్నిటి బట్టి కూడా ఆయన కష్టకాలంలో కూడా దేవునితో సన్నిహితంగా ఉండాలి అని కోరుతున్నాడు.
The verse's profound symbolism and its timeless relevance make it a powerful declaration of faith.
ఈ వచనం యొక్క సాదృశ్యంగా మనం చూస్తున్నాం, ఫలానా కాలానికి సంబంధించినది కాకుండా అది ఎంతో నమ్మదగినటువంటి మాటలుగా చూస్తాం.
And it speaks of the powerful declaration of faith.
విశ్వాసం గురించి ఎంతో శక్తివంతమైనటువంటి ప్రకటన చేసినట్టు చూస్తున్నాం.
Yeah, it speaks of the dedication that continues to resonate with the believers today.
ఇది నాన్న విశ్వాసులలో మనం ఎడతెగక అలా ప్రతిష్ఠించుకున్నటువంటి జీవితంగా చూస్తాం.
David longs to know God the same way a man wishes for water and rest in a wandering in the desert.
ఒక వ్యక్తి ఎడారిలో నీళ్లు విశ్రాంతి కొరకు ఆయన వెతుకుతున్నట్లుగానే ఆయన తప్పిస్తున్నట్లుగా దావీదు దేవుని కొరకే ఆయన తప్పిస్తున్నాడు.
Praise to God as he is satisfying, and God, see, praise to God is as satisfying as eating good food.
దేవుణ్ణి స్తుతించుట అంటే మనము భోజనము చేసి ఎంత తృప్తి పడుతుంటామో ఆ రీతిగా నీవు ఒక మంచి భోజనం చేస్తున్నప్పుడు ఎంత సంతృప్తి నీకు ఉంటుంది.
When you are eating rich food, wonderful satisfaction will be there. Praising God is like that.
దేవుని స్తుతించేది కూడా అలాగే ఉంటుంది.
David trusts entirely in the Lord and his protection.
దావీదు సంపూర్ణంగా దేవుని యొక్క కాపుదల భద్రత పైన ఆయన ఆధారపడి ఉన్నాడు.
Oh, the enemies who seeks David's throne, they will be defeated.
శత్రువులు దావీదు యొక్క సింహాసనం కొరకు వెతుకులాడిన వారు వాళ్ళు ఓడించబడుతున్నారు.
In his confidence, David plans to rejoice when this occurs.
ఇది జరిగినప్పుడు దేవుడు ఎంతో నిశ్చయితతో కూడా ఆయన సంతోషిస్తున్నాడు.
And David wants to plan to rejoice.
దావీదు సంతోషించడానికి కొరకైనటువంటి ఒక ప్రణాళిక చేసుకుంటున్నాడు.
So the psalm was inspired by David's hasty retreat from Absalom's rebellion.
కాబట్టి ఈ కీర్తన మరి అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు ఆయన తొందరపడి పారిపోతున్నటువంటి ఆ సందర్భం గురించింది.
Yeah, through the wilderness.
అరణ్యం ద్వారా ఆయన వెళ్ళిపోతా ఉన్నాడు.
2 Samuel 17, verses 27 to 29.
2వ సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 27 నుండి 29 వచనాల్లో ఈ 63వ కీర్తనలో 5 నుండి 8 వచనాలు చదివితే
So in Psalm 63, when you read verses 5 to 8, David exults and in the Lord.
దావీదు మరి ఆ దేవుని బట్టి ఎంతో సంతోషిస్తున్నాడు.
The prior verses compared David's desire to know God with physical thirst.
అంతకు ముందున్నటువంటి వచనాలు చూస్తే అది భౌతిక సంబంధమైన
David's desire to know God,
దేవుణ్ణి ఎరగాలన్నటువంటి ఆశని ఒక
it is compared with the hunger and thirst.
ఆకలి దప్పికతో పోల్చబడింది.
Now he makes a comparison between the satisfaction of good food and joy of worship.
ఇప్పుడు ఒక మంచి భోజనంతో తృప్తిపడి దేవుణ్ణి ఆరాధించేదానికి పోల్చి ఆయన మాట్లాడుతున్నాడు.
David looks to the past
దావీదు గతంలో చూస్తా ఉన్నాడు.
and sees that Lord's powerful work in his life.
తన జీవితంలో దేవుని యొక్క శక్తివంతమైనటువంటి కార్యాన్ని ఆయన చూస్తా ఉన్నాడు.
As a result of that, he confidently trusts in God
దానికి ఫలితంగా మరి ఎంతో ధైర్యంగా దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాడు.
and he expresses delighted praise.
మరి ఆయన ఎంతో మరి సంతోషిస్తూ ఆయన స్తుతిస్తున్నాడని వ్యక్తపరుస్తున్నాడు.
Instead of tossing and turning in bed,
మరి ఆ పడక మీద ఊరికే అటు ఇటు తిరిగేదాని బదులుగా, అది రాత్రి వేళ కాబట్టి పడక మీద అట్లా పొరలేదాని బదులుగా
because it is the night time, instead of rolling on the bed, David turned to the Lord in confidence.
ఆయన ఎంతో ధైర్యంగా దేవుని వైపుగా ఆయన మరలుకున్నాడు.
Psalm 62, in first two verses, he desired to know God as much as a man traveling in the desert wishes for food and water.
62వ కీర్తనలో మొదటి 2 వచనాల్లో ఒక వ్యక్తి ఎడారిలో ఆహారం కొరకు నీళ్ల కొరకు ఎట్లా ఆశపడుతుంటాడో అట్లా దావీదు దేవుని కొరకు ఆశపడ్డాడు.
So in the first four verses, we can see that.
మొదటి 4 వచనాల్లో ఆ విషయాన్ని మనం చూడొచ్చు.
For David, verse 5 says, worship was a gratifying as an extravagant meal.
దావీదుకైతే 5వ వచనంలో ఇది ఆరాధించటం అనేది ఆయన ఎంతో కృతజ్ఞతతో కూడింది, అదొక ఆహారం లాంటిది ఆయనకి.
Oh, moments of quietness in the night
ఆ రాత్రి వేళ మౌనంగా ఉన్నటువంటి ఆ సమయాల్లో, ఆ పడక మీద రాత్రి వేళ
and on the night bed. And he offered David further opportunity to consider all God had done.
దేవుడు చేసిన అన్నిటిని కూడా తలుచుకునేటువంటి ఒక అవకాశం ఆ సమయంలో ఆయనకి.
Even in Psalm 103, we all know
103వ కీర్తన కూడా మనందరూ తెలిసింది.
what David says to his soul.
దావీదు తన ప్రాణంతో ఏమని చెప్తున్నాడు?
Forget not all his benefits, O my soul.
నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొక.
Those were additional moments to remember the Lord's goodness and celebrate it.
దేవుని యొక్క మంచితనాన్ని తలుచుకుంటూ దాన్ని వేడుకగా చేసుకునే ఇవి మరొక అదనమైనటువంటి గడియలవి.
That's what we read in verse 7.
అది 7వ వచనం మనం చదువుతున్నాం.
So this psalm was inspired by a strained or dangerous evacuation through rough terrain when he was going, when Absalom rebelled.
కాబట్టి ఈ కీర్తన అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు ఎంతో కఠినమైనటువంటి పరిస్థితి గుండా వెళ్ళిపోతున్నటువంటి ఆ పరిస్థితిలో ఆయన ప్రేరేపించబడి రాసినది.
Yeah, 2 Samuel chapter 15, we can read it
2వ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో మనం చదవచ్చు.
in verses 13 and 14.
13, 14 వచనాలు, 17వ అధ్యాయం 2వ వచనంలో,
17th chapter verse 2. 17th chapter 27 to 29.
17వ అధ్యాయము 27 నుండి 29 వచనాల్లో కూడా
Yet David did not only mourn over the circumstances, but he is not mourning.
ఆయన దావీదు ఇవన్నీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చినాయని ఆయన ఏమి దుఃఖపడలే.
In this psalm, he expresses grief over difficult times.
ఈ కీర్తనలో ఆయన ఆ కష్ట పరిస్థితిలో దుఃఖాన్ని వ్యక్తపరిచాడు.
Oh, Psalm 3:1, Psalm 22:1.
3వ కీర్తన మొదటి వచనంలో, 22వ కీర్తన మొదటి వచనం.
Yet David used hard times as a motivation.
ఆయనను దావీదు ఈ కష్ట పరిస్థితులన్నింటినీ కూడా ముందుకు నడిపించేదానికి ఉపయోగించుకున్నాడు.
Yeah, to be ever closer to the Lord.
ఇంకను దేవునికి సమీపంగా రావడానికి ఉపయోగించుకున్నాడు.
As David remembered God
దావీదు దేవుని జ్ఞాపకం చేసుకుంటుండగా
and what God has accomplished in David's life,
దేవుడు దావీదు జీవితం జరిగించిన కార్యాలను తలుచుకున్నాము.
these things are very important.
ఇవి చాలా ప్రాముఖ్యమైనవి.
To recall what God has said and done is an excellent practice for every believer.
దేవుడు ఏమి చెప్పినాడో ఏమి చేసినాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. ఒక విశ్వాసికి చాలా మంచి సంగతులు అవి.
Never forget them.
అది ఎప్పుడూ మర్చిపోకూడదు.
It keeps the mind on God's promises and gracious deeds,
ఇది దేవుని యొక్క వాగ్దానాలపైన, ఆయన కృపతో చేసిన కార్యాలపైన మన యొక్క గమనిక చూపు ఉంచేటట్టు చేస్తుంది.
instead of keeping our mind on the negative circumstances.
మన మనసు ప్రతికూల పరిస్థితులపైన ఉంచేదానికన్నా బదులుగా
To meditate on God as David did
దావీదు చేసినట్లుగా దేవునిని ధ్యానించటం వలన
is to reflect the nature of God.
అది దేవుని యొక్క మరి ఆ వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క లక్షణాలని చూపిస్తా ఉంది.
Yeah, that takes time and effort.
దానికి ఒక సమయం పడుతుంది, ప్రయాసం ఉంటుంది.
Yeah, it implies more than an occasional thought being spared for him and his goodness, and not now and then once in a blue moon thinking of his goodness.
ఆయన యొక్క మంచితనాన్ని ఏదో అప్పుడప్పుడు ఆయా సందర్భాల్లో తలుచుకోవడం మాత్రం కాదు.
Night time was often divided into two watches,
రాత్రి జాము అనేది, రాత్రి సమయము 2 జాములుగా విభాగించబడుతుంది.
which were shifts where men would rotate through being alert while others rested. Sometimes when others are resting, you will be awake and you will be rotating on that bed.
అక్కడ ఇతరులు నిద్రపోతూ ఉంటే నువ్వేమో పడక మీద అటు ఇటు తిరుగుతూ ఉంటావు.
And the other time is you taking rest.
మరొక సమయం అంటే నువ్వు విశ్రాంతి తీసుకుంటున్నది.
So for David to consider God during those moments,
ఆ గడియల్లో మరి దావీదు దేవుని ధ్యానిస్తున్నటువంటి ఆ సందర్భము
he suggests that he saw this is a source of rest and peace.
ఇది ఆయన నాకు విశ్రాంతి, నాకు సమాధానం యొక్క సమయం అంటాడు.
So here David emphasizes a personal relationship with God.
ఇక్కడ దావీదు దేవునితో వ్యక్తిగతమైనటువంటి సంబంధం గురించి నొక్కి చెప్తున్నాడు.
He is revealing his desire to remember and meditate on God,
దేవునిని ధ్యానించాలనేటువంటి ఆశను ఆయన వ్యక్తపరుస్తూ జ్ఞాపకం చేస్తున్నాడు.
particularly during quiet moments such as when lying on his bed at night.
ప్రత్యేకించి మౌన సమయాల్లో, అంటే రాత్రి వేళ పడక మీద ఉన్న సమయాల్లో.
So his reflections are not merely idle thoughts,
కాబట్టి ఆయన చెప్పే ఈ మాటలు అవన్నీ కూడా ఆయన గురించి ఏదో ఊరికే మనము తలుచుకోవడానికి మాత్రం కాదు.
but they signify a pursuit of God amidst of desolation in the wilderness.
ఇది అరణ్యంలో ఎడారి ప్రాంతాల్లో మనం ఆయనని వెతుకుతున్నట్టుగా ఉంటుంది.
And the value of meditation is highlighted here,
ధ్యానం చేయడం అనే దానికి ఆ విలువలు అనేవి ఇక్కడ ఎక్కువగా చెప్పబడతా ఉంది.
suggesting that such contemplation can be more restorative than physical rest. More than physical rest.
ఇది
In your soul you will be restored if you meditate the word of God. So it is best thing.
శరీర సంబంధమైనటువంటి ఆ విశ్రాంతి కన్నా నువ్వు ఎప్పుడైతే వీటిని ధ్యానం చేస్తుంటావో నీ ఆత్మలో నువ్వు ఎంతో తృప్తి పడి ఉంటావు, విశ్రాంతి పొందుంటావు.
See, more than physical rest,
చూడండి, భౌతిక సంబంధం విశ్రాంతి కన్నా కూడా
mental satisfaction is very important.
మానసికమైనటువంటి తృప్తి అనేది చాలా ప్రాముఖ్యం.
While meditating the word of God, God will speak to your soul and heart.
దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నీ హృదయం, నీ మనసుతో కూడా మాట్లాడుతుంటాడు.
The spirit will be in contact with your soul
ఆత్మ అనేది ఎప్పుడు నీ యొక్క ప్రాణంతో సంబంధం కనుక ఆ సమయంలో
at that particular time. And while you are meditating the word of God.
దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుండగా
So in 63:6,
ఈ 63:6లో
we see that the true spiritual satisfaction comes from remembering God
నిజమైన ఆత్మ సంబంధమైనటువంటి సంతృప్తి అనేది దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానించటం వలన దొరుకుతుంది.
and focusing on Him and His thoughts.
ఆ దేవుని పైనే, దేవుని యొక్క తలంపుల పైనే మన దృష్టి పెట్టుట ద్వారా
So this reminder is particularly poignant for believers today. It is needed
ఇది నేటి దినాన్న ఇది విశ్వాసానికి ఉండవలసింది. ఇది ఎంతో జ్ఞాపకం చేయబడతా ఉంది.
because we too can find solace and strength through meditative reflection,
ఎందుకంటే మనం కూడా మరి ఈ రీతిగా ధ్యానం చేయటం వల్ల మనం కూడా విశ్రాంతి, నెమ్మది మనం పొందగలం.
especially in challenging seasons.
ప్రత్యేకించి మనము ఆ యొక్క సవాళ్ళతో కూడిన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు
Engaging with God in our minds invites His presence into our hearts,
మన మనస్సుల్లో కూడా మరి దేవుని గురించి ఆలోచన కలిగి మన హృదయంలోనికి ఆయన ఆహ్వానించటం ద్వారా అక్కడ ఆయన సన్నిధి అనేది ఉంటుంది.
and the presence will be there, and it will be transforming us each moment, and finally it will lead to worship.
ప్రతి క్షణం కూడా మనల్ని మార్పు చెందిస్తూ అది చివరికి ఆరాధనకి అది నడిపిస్తుంది.
And God will be fulfilling our deepest needs also.
అప్పుడు దేవుడు మనకు లోతైనటువంటి వాంఛలు కూడా తీరుస్తాడు.
And may God help us to follow the example of David during our night and perilous time.
రాత్రి వేళ కష్ట పరిస్థితుల్లో దావీదుకున్న అనుభవం వలె మనం ఈ అనుభవం కూడా వెళ్ళినట్లు దేవుడు సహాయం చేయను కాక.
So, brothers and sisters, undoubtedly every one of us will be going through night time,
కాబట్టి సహోదరి సహోదరులారా, నిస్సందేహంగా ప్రతి ఒక్కరం కూడా రాత్రి పరిస్థితులు గుండా వెళ్తాం.
dark time.
చీకటి సమయాలు, ఎక్కడికి పోవాలో ఎవరికి తెలియదు, ఎవరు నీతో కూడా ఉండరు.
Where to go, nobody knows. Nobody is with you. At that time, what to do?
ఆ సమయంలో ఏం చేయాలి?
Meditate the word of God.
దేవుని వాక్యం ధ్యానం చేయాలి.
Think of God's goodness in the past.
గతంలో దేవుని యొక్క మంచితనాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో.
God has healed you from some disease.
ఏదో రోగం నుండి దేవుడు నిన్ను స్వస్థపరిచాడు.
Today another disease is there.
ఈరోజు మరొక రోగం వచ్చింది.
Don't look unto the present disease, but see what God has done when you are suffering with the past disease.
ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోగాన్ని గురించి చూసుకుంటూ ఉండకు. గతంలో దేవుడు నీకు ఆ ఫలానా పరిస్థితిలో ఎట్లా సహాయం చేసినాడు అది తలంచుకోవాలి.
Oh, that will strengthen your inner being.
అది నీ ఆంతర్యంలో నిన్ను బలపరుస్తూ ఉంటుంది.
Physically, you may not be having that much rest.
భౌతికంగా శారీరకంగా నీకు అంత విశ్రాంతి నెమ్మది ఉండకపోవచ్చు, నొప్పి ఉంటుంది.
Pain is there. But when you remember what has happened in the past,
కానీ మరి గతంలో ఏమి జరిగిందో జ్ఞాపకం చేసుకుంటే,
oh, the God who healed me from such a great disease, surely He will heal me now.
అంత ఘోరమైన వ్యాధి నుండి దేవుడు మరి నన్ను స్వస్థపరిచినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితిలో కూడా దేవుడు నాకు సహాయం చేస్తాడు.
Let us meditate the word of God and dwell on the goodness of God and enjoy the presence of God in our night times.
మన రాత్రి వేళలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని మంచితనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిని బట్టి ఆనందిస్తూ మనం ఉందాం.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, as your children, sometimes we have to go through night times.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పిల్లలముగా కొన్నిసార్లు ప్రభా ఈ చీకటి పరిస్థితులు గుండా వెళ్ళవలసి వస్తుంది.
When his own son Absalom rebelled against David,
సొంత కుమారుడు అబ్షాలోమే దావీదుకు విరోధంగా తిరుగుబాటు చేసినప్పుడు
truly it was a dark time in the life of David.
దావీదు జీవితంలో నిజంగా అది ఎంతో చీకటి పరిస్థితులే.
If the enemy is a Philistine or a Moabite,
శత్రువు ఫిలిష్తీయుడు మోయాబీయుడైతే
David would have gone and fought the battle and won the battle.
దావీదు పోయి యుద్ధం చేసి యుద్ధంలో జయం పొందేవాడే.
Now the enemy is from his own family, his own dear son.
ఇప్పుడైతే ఈ శత్రువు అనేవాడు తన సొంత కుటుంబంలోని వాడే, తన కుమారుడే.
Now what to do?
ఇప్పుడు ఏం చేయాలి మరి?
He started meditating thy word in the night time.
రాత్రి వేళ నీ వాక్యం ధ్యానిస్తూ ఉండినాడు.
And he is understanding thy truths.
ప్రభా, నీ సత్యాలను అర్థం చేసుకున్నాడు, నీ సన్నిధిని అనుభవిస్తా ఉన్నాడు.
He is enjoying thy presence. Help us, help us to, O Lord, follow the footsteps of David.
దావీదు యొక్క అడుగుజాడలు మేము అనుసరించడానికి సహాయం చేయండి.
You are there for us.
దేవా, నీవు మా కొరకున్నావు, మీరే నాయకత్వం వహించి నడిపించండి.
Lead us and guide us. Any one of us, our dear ones who are hearing this message, if they are going through night times, help them to spend more time with the Word of God.
ఈ వర్తమానం వింటున్న మా ప్రియులు ఎవరైనా చీకటి పరిస్థితులు గుండా వెళ్తా ఉంటే ఎక్కువ సమయం నీ వాక్యం ధ్యానించడంలో గడిపేదానికి సహాయం చేయండి.
They may enjoy thy presence.
నీ సన్నిధిని వారు అనుభవించుదురుగాక.
They may get hope in thy promises.
ప్రభా, మీ వాగ్దానాన్ని బట్టి వారి నిరీక్షణ కలిగి ఉందురుగాక.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.